హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను లాంగ్ ముత్యాల దండని చూపించబోతున్నానండి. ఈ ముత్యాల దండ తక్కువ వెయిట్ అయినప్పటికి కూడా గ్రాండ్ లుక్గా ఉంటుందండి. మంచి లుక్తో ఉంటుంది. ఒక్కటి వేసుకున్నా సరిపోతుందండి. చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఇదంతా కూడా గ్రీన్ స్టోన్స్ అండి. మనం కావాలనుకుంటే స్టోన్స్ మార్చి కూడా చేయించుకోవచ్చు. మెరూన్ కానివ్వండి, అలాంటి స్టోన్స్ కూడా మార్చి చేయించుకోవచ్చు. లుక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఒక్కటి వేసుకున్నా కూడా చాలా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుందండి. ఇదైతే ఇప్పుడు తీసుకుంది కాదండి, టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకుంది ఇది. బుట్ట కమ్మలు మాత్రం కరెక్ట్ మ్యాచింగ్గా ఉన్నాయండి. ఇవి దండతో పాటు వచ్చినవి కాదండి, సపరేట్గా చేయించుకున్నవి. ముత్యాలు గ్రీన్ స్టోన్ వేయించి చేయించుకున్న కమ్మలండి. కరెక్ట్గా దండకైతే మ్యాచ్ అయ్యాయి. చాలా మంచి లుక్ అయితే వస్తుందండి. వెయిట్ తక్కువైనప్పటికి కూడా మంచి లుక్తో ఉంటుందండి ఈ దండ అయితే. మంచి లుక్తో ఉన్నటువంటి ఈ దండ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నప్పటికి కూడా మంచి ట్రెండీగా ఉంటుందండి ఈ దండ అయితే. మంచి లుక్తో అయితే ఉంటుంది. ఇలా అక్కడక్కడ గ్రీన్ స్టోన్స్ వచ్చాయండి. డాలర్లో మాత్రం లక్ష్మీ అమ్మవారు వచ్చింది. చుట్టూ కూడా గ్రీన్ స్టోన్స్ అయితే వచ్చాయి. మనకి గ్రీన్ స్టోన్స్ ఇష్టం లేకపోతే మెరూన్ కూడా వేసుకొని చేయించుకున్నట్టయితే మంచి లుక్ అయితే వస్తుందండి. ఇలా వచ్చిందండి దండ. అక్కడక్కడ గ్రీన్ స్టోన్స్ గోల్డ్ వచ్చిందండి. వెనకాల హుక్స్ మాత్రం గోల్డ్ హుక్స్ వచ్చిందండి. మంచి లుక్ అయితే ఉందండి ఈ దండ. చాలా చాలా బాగుందండి. ఎప్పటికీ కూడా ట్రెండీగా ఉంటుందండి. ఈ దండ మొత్తం కలిపి కూడా గోల్డ్ అయితే ఒకటిన్నర సవరు పడిందండి. గ్రామ్స్ లెక్కలో అయితే పన్నెండు గ్రాములు పడిందండి. వెయిట్ తక్కువైనప్పటికి కూడా మంచి గ్రాండ్గా అనిపిస్తుందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ దండ. చూసారా ఎంత బాగుందో. వెనకాలైతే గోల్డ్ హుక్స్ వచ్చిందండి. కింద అయితే ఈ విధంగా డాలర్ వచ్చింది. కమ్మలు మాత్రం ఐదు గ్రాములు అయితే పడ్డాయండి. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి కమ్మలు. మంచి లుక్తో ఉండేటటువంటి ఈ దండ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.